హలో అండి, తిరు ఫుడీస్. మనం ఈరోజు ఎగ్ జున్ను మసాలా గ్రేవీ కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దామండి. నేనైతే సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నానండి. ఒక గిన్నె తీసుకొని సాల్ట్ వేసుకున్నానండి. సాల్ట్ అయితే నేనైతే హాఫ్ స్పూనే వేసుకున్నానండి. ఎగ్స్ అయితే సిక్స్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఇలా మనం స్మాష్ చేసుకోవాలండి. ఈ విధంగా చేసి మనం కళాయి పెట్టుకొని పొయ్యి వెలిగించుకొని నేను రెండు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నానండి. ఆ గిన్నె పెట్టుకున్నానండి. ఇది కొంచెం పెద్దదైందని చెప్పేసి చిన్న గిన్నె పెట్టుకొని మూత పెట్టుకున్నానండి. పది నిమిషాలు ఉడికించుకుందాము. మనం ఇలా స్పూన్ కానీ చాక్ కానీ పెట్టి చూస్తే అర్థమవుతుందండి. చాక్ అతకదండి. ఈ విధంగా పీసెస్ కట్ చేసుకుందామండి. ఇప్పుడు వీటన్నిటిని కదిలించుకుందామండి. ఈ విధంగా కదిలించుకొని పక్కన పెట్టుకుందామండి. నేను ఉల్లిపాయల్ని రెండు తీసుకొని కట్ చేసుకున్నానండి. పచ్చిమిర్చి నాలుగు తీసుకొని కట్ చేసుకున్నాను. టమాటాలండి మూడు తీసుకొని కట్ చేసుకున్నాను. ఇవన్నీ కలిపి మనం మిక్సీ వేసుకుందాము. నేను అది కొబ్బరి పొడి రెండు స్పూన్లు వేసానండి. చింతపండు అయితే చిన్న ఎల్లిపాయ సైజు వేసుకున్నాను. మిక్సీ వేసుకొని పక్కన పెట్టుకొని కళాయి వే కళాయి పెట్టుకున్నానండి పొయ్యి మీద. పొయ్యి వెలిగించుకొని మూడు గరిటెలు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ అయిందండి. ఆవాలు స్పూను, జీలకర్ర స్పూన్ వేసుకున్నాను. ఇవి చిట్పట అన్న తర్వాత ఇందాక మసాలా మిక్సీలో వేసుకున్నాను కదండి, అది ఇప్పుడు తాలింపులో వేసుకుందాము. దాంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసి అవి కూడా వేసానండి కళాయిలో. కరివేపాకు తగినంత వేసుకున్నాను. పసుపు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. సాల్ట్ అండి స్పూన్ వేసుకున్నాను. మీ టేస్ట్కి తగ్గట్టు మీరు వేసుకోండి.
కారం అండి, నేనైతే రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి స్పూన్ వేసుకున్నాను. ఈ విధంగా మసాలాని మగ్గించుకుందామండి. ఒక ఐదు నిమిషాలు ఉంచిన తర్వాత మూత తీసుకుందాము. ఈ విధంగా ఉడుకుతుందండి. ఎగ్ జున్ను ముక్కల్ని వేసేసుకుంటున్నానండి. ఈ విధంగా మగ్గించుకుందామండి. దీనిలో కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నానండి, కొంచెం చిక్కగా ఉండడం వలన. ధనియాల పొడి స్పూన్ వేసుకున్నానండి. ఈ విధంగా ఉడికించుకుందాము. మనం మూత పెట్టుకొని మూడు నుంచి నాలుగు నిమిషాలు ఉడికించుకుందామండి. చాలా చాలా బాగుంటుందండి. నేను ట్రై చేసే మీకు చెప్తున్నాను. అందరూ చాలా ఇష్టంగా తింటారండి. చపాతీలో బాగుంటుంది, రైస్లోకి బాగుంటుంది, మనకి ఎలా అయినా బాగుంటుందండి. మీ దగ్గర కొత్తిమీర కానీ పుదీనా కానీ ఉంటే వేసుకోండి, మీ చాయిస్ అండి. ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. ట్రై చేసి లైక్ అండ్ షేర్, సబ్స్క్రైబ్ మన ఛానల్.